పులిపినది. ఇప్పుడు దీన్ని దోశ పోసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకున్నాం. ఫ్యాన్ అంటారు దాన్ని, నాన్ కుక్కర్ అంటారు. ఇప్పుడు పిండి ఇందులో పోసుకోవాలి. ఇందులో ఇప్పుడు పిండి పోసుకున్నాం. ఈ ఇదే పోసిన గంటతోటే ఇలా మొత్తం నేర్పుకోవాలి గుండ్రగా. మంట చాలా చిన్న మీడియం సైజులో పెట్టుకోవాలి. దీనిపైన ఎల్లిపాయలు వేసుకోవాలి, ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని. ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎల్లిపాయలు రెండు వేసుకుంటున్నాం మేము. కొంచెం కొత్తిమీర సుత వేసుకోవాలి. ఇవి శనగలు పచ్చి నానబెట్టుకొని మొలకలు వచ్చిన వల్ల గ్రైండర్ పట్టుకొని పోసుకుంటాం కాబట్టి ఇవన్నీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలు, కొంచెం కారపొడి వేసుకోవాలి పైన. ఇలా కారపొడిని మొత్తం ఇలా చెంచాతోటి వెడల్పుగా అనుకోవాలి. ఇప్పుడు దోశ రెడీ అయింది. తీసి వేరే ప్లేట్స్కు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే దోశ పోసుకోవాలి. దోశ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. దీనికి పల్లి చట్నీ కానీ వేరే ఏదన్నా కర్రీ కానీ పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది పచ్చి శనగలతో రుబ్బి పోసుకున్న దోశ. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.